కరెక్ట్గా ఆ రోజు ఏదైతే జూన్ 1, 2015 రోజు వీడియోలు బయటకు వచ్చినాయి.
అవును సార్.
మీరు కరెక్ట్గా ఆ రోజు బ్యాగులు మారే క్రమంలో, 50 లక్షల బ్యాగులు మారే క్రమంలో మీరున్నారు ఆడ?
లేదు సార్, బ్యాగులకు సంబంధం లేదు.
నిజం చెప్పండి, అన్నీ చెప్తున్నారు మీరు.
మీకు అర్థమవుతుందా? బ్యాగులు మార్చే క్రమంలో ఈ దరిద్రుడు రేవంత్ రెడ్డి కక్కుర్తిగాడు నాకు చెప్పుంటే బ్యాగును ఎట్లా మార్చాలో మారుదును, వీడిని ఎక్కడ తేవాలో తీసుకోవద్దును, నాకు ఇచ్చిన ఆపరేషన్ కంప్లీట్ చేద్దును.
అంతే. అవును.
ఈ క్రమంలో ఏంటంటే మీకు ప్రధాన ఘట్టం ఏంటంటే సార్, ఇక మనం మామూలుగా మాట్లాడుకుంటే అవతల పార్టీని ఒప్పించే బాధ్యత వరకే నాకు ఇచ్చారు.
ఓకే.
దాని తర్వాత వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయి, ఇప్పుడు మీరు వచ్చారు సార్, మీరు పలానా దగ్గరికి రమ్మన్నారు, మీ వ్యాను ఇదంతా చూసి మా వాళ్ళు చూసి ఏమన్నారు సార్ ఇక్కడ బాగాలేదు, మా సెక్యూరిటీ ఆఫీసర్ చూసి ఇదంతా బాగాలేదు మీరు మూవ్ అండి అన్నారు. మరి ఇదే టీడీపీ పార్టీ రేవంత్ రెడ్డి నేను మాట్లాడిన ఎమ్మెల్యే వాడు డబ్బులు కక్కర్తి పడ్డాడు, ఆశపడ్డాడు, లేదా నా మాట గౌరవించిండు వాడు ఓకే అన్నాడు. ఏది అప్పుడే తనకు కొత్త పదవి వచ్చింది, కొత్తగా ఎమ్మెల్యే అయిండు, అయిన వ్యక్తి తన సొంత పార్టీకి ద్రోహం చేసి నీకు ఓటేయడానికి ఒప్పుకున్నాడు. ఎట్లా ఒప్పుకోవాలి సార్? ఒప్పుకుంటారా? ఇప్పుడు ఒక కెమెరా యాంకర్ ఉన్నాడు సార్, మీ షూటింగ్ చేసిన తర్వాత మీ విలేకరికి పిలిచేసి మీ కెమెరామెన్ పిలిచే బాబు ఇదంతా ఫీడీ నాకంటే వస్తాడా, నా ప్రాణం పోయినా కానీ నా ఫీడీ అని అంటాడు.
ఇయ్యడు. ఇయ్యనంటాడు. అవును.
జనరల్గా అంటే ఉదాహరణ మీడియా అన్న అన్నారు, తప్పు క్షమించాలి.
లేదు.
అట్లనే ఒక పార్టీ ఎమ్మెల్యే రాడు. నేను వానికి బ్రీఫింగ్ ఇచ్చిన, అరే బాబు ఇది పరిస్థితి రా,
లేదు, అప్పుడు chandrababu గారు బ్రీఫ్లు ఇచ్చిండు కదా దానికి ముందు.
దానికి ముందు సార్, తర్వాత ఇప్పుడు మీరు ఫస్ట్ మాట్లాడినాకనే వీళ్ళందరూ వచ్చింది.
అచ్చా, ఓకే ఓకే ఓకే.
నా బ్రీఫ్ ముఖ్యం, chandrababu బ్రీఫ్ ఏంది, బిస్కెట్ల బ్రీఫ్.
ఆహా.
రేవంత్ గారు పోయి బిల్డప్ ఇచ్చి కూర్చొని సీట్లో కూర్చొని మా రెడ్డి పాలన, జానారెడ్డి వీళ్ళందరూ వస్తారు, ప్రభుత్వం మాదే అన్నాడు. నేను చెప్పింది దాని స్కెచ్ ఆ వీడియోలు డిలీట్ చేసారు.
అచ్చా, 2015లోనే బీజం పడింది దానికి.
అప్పుడే చెప్పి నేను సోఫాలో కూర్చొని, స్టీవెన్సన్ ఇంట్లో కూర్చొని, మాదే వచ్చే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, జానారెడ్డి మేమంతా కలిసి చేస్తున్నాం, ఇదంతా పెద్ద కుట్ర ఉంది, ఢిల్లీ లెవెల్ కుట్ర ఉంది, సోనియా గాంధీ వీళ్ళందరూ ఉన్నారు, ఇటు ఏపీ వాళ్ళు రెడీగా ఉన్నారు, నువ్వు ఒప్పుకోరా బాయ్ నెక్స్ట్ నీకు ఫ్యూచర్ అని వానికి ఆఫర్ ఇచ్చారు.
ఆహా. పని అమ్మ.
అదే మాట నాకు నేను చెప్పడం కాదు ఇది, నువ్వేదో లేని కథలు చెప్తున్నావు కదా కూల్చేదాన్ని కాదు. రేవంత్ రెడ్డి చెప్పింది చూసినాకనే అప్పుడు సీన్ అయింది, వాడు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఏం చేసేసారు వీళ్ళు, ఇక నన్ను పక్కన పెట్టారు. సెబాస్టియన్ అని ఇంకోడు ఉండే టీడీపీ క్రిస్టియన్స్ వాడు, వాడు ఈ డబ్బులు సంచినప్పుడు వాళ్ళు ఉన్నారు.
అవును, సెబాస్టియన్, అవును.
డీల్ నాది అంటే ఓన్లీ బుకింగ్ నేను, ఆపరేషన్ ఇంకోళ్ళతో పెట్టుకున్నాను.
అచ్చా అచ్చా.
అయితే నేను వానికి ఏం చెప్పినా అంటే, అరే మేము తాజ్ హోటల్ని ఇక్కడ పిలుస్తాం రా, వాళ్ళ ఒక దగ్గర నువ్వు దగ్గర వస్తే ఏమన్నా దొరకదు అంటే అప్పుడు ఏసీ వాళ్ళు రాకపో, నీ ఇంట్లోనే అంటే వాడిని ఏం చేసి ఈ లోపల వాడిని అప్రూవర్గా మార్చుకున్నారు. ఎవరు, స్టీఫెన్సన్ని. వే బాబు నీ వీళ్ళు ఏం చేశారు సార్, ఇప్పుడు మీరు వచ్చారు, మీరు వచ్చారు, మీ బండ్లు చూసిన ప్రెస్ అని లేదు, మీకు ప్రెస్ అని లేదు కాబట్టి నామలు అనుకో. వీళ్ళేంది టీడీపీ స్టిక్కర్ వేసుకుని ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకుని రేవంత్ రెడ్డి పోయిండు, వాడు అప్పుడు మహానాడు జరుగుతున్న జెండాలు పట్టుకుని వీళ్ళు పోయారు. ఒక ఎమ్మెల్యే ఇంటికి టీడీపీ జెండాలు పోతుంటే ఇప్పుడు నువ్వు నేను కమిట్ అవుతాం, నీ గన్మెన్ గవర్నమెంట్ ఉంటాడు, నీ డ్రైవర్ గవర్నమెంట్ వాడు, చెప్పడా సార్ వాళ్ళు?
అవును అవును.
లేదు, గుడ్డిగా పోయి ఓవర్ యాక్షన్. ఇప్పటికి కూడా ఓవర్ యాక్షన్. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా ఈ మూసిని ఏం చేస్తాడా అని చెప్పి, ఈయన ఓవర్ యాక్షనే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, ఆ వ్యక్తిగత ఓవర్ యాక్షనే ఆ డీల్ కొంప ముంచింది. ఇప్పుడు రాష్ట్రం అధికారులు, రాష్ట్రం కాదు కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు తలకాయ పట్టుకున్నారు. నా ఇంటర్వ్యూ చూసి కాంగ్రెస్ వాళ్ళు మా సీనియర్స్ ఫోన్ చేస్తున్నారు, జేడీ శీలం కానీ కొప్పురాజు కానీ వాళ్ళ టీం మొత్తం కాంగ్రెస్ క్రిస్టియన్స్ మొత్తం మాకు అంటారు, అరే క్యా హై సాబ్ ఆప్నా హమారా సీఎం కైసే బోల్ రహే, అరే ఆప్కా సీఎం క్యా హై రే భాయ్, తుమారా పార్టీ को लूट दे रहा, ఏక పార్టీగా ఓట్ పూర ఖతం హో జరా, కాంగ్రెస్ telangana ఖతం హో గయా, మేరే వాస్తే తోడతో ఒకరు అని చెప్తున్నాను. అట్లనే ఈ కేసులో వాళ్ళు ఓవర్ యాక్షన్ మీద పోయేటప్పుడు ఇరుక్కున్నారు సార్. ఆ మూటలలో నేను లేను, ఆ బ్యాగులలో లేను, ఉండుంటే రెడ్ హ్యాండ్ నన్ను కూడా వేసుకుపోతారు కదా.
రావట్.
ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు నేను కుషాయిగూడ పిఎస్లో ఉన్నా. మా ఫ్రెండ్ తోటి మాట్లాడుకుంటుంటే స్క్రోలింగ్లో వస్తుంది, A4 Mattaiah పరారు పరారు. నేను ఎక్కడ పరారు బాబు, నేనే ఉన్నాను. వీళ్ళు ముగ్గురు వేసుకుపోయారు, సెబాస్టియన్ని, ఉదయసింహని, రేవంత్ వేసుకు ఏసీబీ ఆఫీస్కి తీసుకుపోయారు. చేసిన అప్పుడు రేవంత్ రెడ్డి భార్య ఫోన్ చేసి, అన్న మీరు ఎక్కడున్నారు దొరకొద్దన్నా అంటుంది. అరే నేను ఇక్కడనే ఉన్నామ్మా, నేను పరారులో పోలే కదా, నేను ఎందుకు దొరకొద్దంటే, వద్దన్నా నువ్వు దొరికితే రేవంత్ రెడ్డిని టీడీపీ పార్టీ సస్పెండ్ చేస్తుంది, పార్టీ సస్పెండ్ చేస్తే నేను ఉరేసుకొని చచ్చిపోతా అని రేవంత్ రెడ్డి ఆమె భార్యకు గీతారెడ్డికి చెప్పి నన్ను దొరకొద్దని చెప్తే నేను దొరకకుండా ఇదే జిమ్మి బాబు వాడు దొంగ, వాని గురించి నేను ఆపరేషన్ చేస్తే వాడిని తీసుకుపోయి ఏపీలో దాచిపెట్టి.
మీకు ఫోన్ చేసి.
ఇది మీ మన మిర్రర్ టీవీకి ఇచ్చి
అప్పుడు మీకోసం కూడా telangana పోలీసులు తిరిగిర్రు అంతేనా?
ఆ తర్వాత తిరిగిరు సార్.
అప్పుడు కాదా?
telangana పోలీసులు ఏం చేశారంటే ఈ కేసు అయిన 4-5 రోజులు నేను తిరుగుతూనే ఉన్నా, పరారే పరారు అంటే ఉప్పల్ చేయకపోయినా బాబు పరారు అంటున్నా, పరారు మా ఇంట్లోనే ఉంటా, గాంధీనగర్లో మా ఇల్లు, ఎప్పుడు ఏసీబీలో వచ్చేసారు నన్ను రమ్మ నేను వస్తా అంటున్నా.
అవును.
ఏసీబీ ఆయన డిఎస్పీ కూడా ఫోన్ చేసిన, నేను ఎప్పుడు పరారు చేయకుండా అంటే వాళ్ళు ఏం చేశారంటే ఈ ముగ్గురు ఏదైనా దొరికారు కదా, నన్ను అప్రూవర్గా మార్చుకొని విట్నెస్ కమ్ అప్రూవర్గా, ఇప్పుడు ఎట్లా విట్నెస్ కమ్ అప్రూవర్గా ఈడీ కేసులు పెట్టారో అట్లా నన్ను పెడదామని చెప్పి వాళ్ళు నన్ను ఫ్రీగా వదిలిపెట్టారు. ఈ ఫ్రీగా వదిలిపెట్టిన టైంలో ఇక కొన్ని పరిస్థితులు బట్టి అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య ఫోన్ చేసి జిమ్మి బాబుతో మాట్లాడి అన్నం దొరకొద్దు అని చెప్పు, దొరికితే కనుక పార్టీ సస్పెండ్ చేస్తారు, సస్పెండ్ చేస్తే ఫ్యూచర్ క్లోజ్ అయిపోతుంది. పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఏసీబీ కేటు గురించి పోరాటం చేసినా ఏం పోరాటం చేసినా ఆయనకు మైలేజ్ వచ్చింది, పార్టీకి మైలేజ్ వచ్చింది. కానీ పార్టీ సస్పెండ్ చేస్తే లైఫ్ ఉండదు అట్లా అని చెప్తే ఆమె కోరిక మేరకు మేము ఏపీ పోవడం వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ఈ ట్రయల్స్ అయినాయి, ట్రయల్స్లో క్వాష్ పిటిషన్ నాది chandrababu ది లేచి హైకోర్టులో క్వాష్ చేసిన తర్వాత 8 నెలల తర్వాత మళ్ళీ నేను బాహ్య ప్రపంచంలోకి వచ్చింది.
వాష్ పిటిషన్. అవును. ఓకే.
ఈ రకంగా జరిగింది సార్. జరిగితే 3 కేసుల్లో ఏసీబీ కేసు రెడ్డి అన్న దాంట్లో నేను లేను, chandrababu దాంట్లో నేను లేను, కానీ ఈడీలో మాత్రం అప్పుడు నా అదృష్టమో రేవంత్ రెడ్డి దురదృష్టమో కానీ ఈడీలో నన్ను ముద్దాయిగా పెట్టారు.
ఎవరు? ఈడీ
నేను షాక్ అయిపోయాను. షాక్ అయినా అంటే మీకు మన ఛానల్కి చెప్తున్నా, ఇప్పుడు ఒక దొంగ ఉంటాడు సార్, ఒక దొంగ ఉంటాడు, ఒక దొంగతనంకు 5 దొంగలు పోయారు.
తెలవాలి జనాలకు చాలా విషయాల మీద కొంచెం ఉంది.
పోతే ఒక దొంగ నలుగురు జైల్లో పడితే ఆ ఎమ్మటొచ్చిన దొంగ ఆ సాటి దొంగలకు సాయం చేస్తాడా చేయడా? బెయిల్కో దానికి ఇప్పుడు జైల్లో ఉంటారు నలుగురు ఖైదీలు ఉంటారు సార్. ఒక భార్య తీసుకొచ్చి అట్టిపాలు ఇస్తుంది, నలుగురు పంచుకుంటారా పంచుకోరా? అంటే తోటి ముద్దాయిల కష్ట సుఖాలు పంచుకోవాలని ఇంగిత జ్ఞానం కూడా లేని ఒక వ్యక్తి ఆయన తిడుతుంటే నువ్వు మావుని తిడుతావా మా రేవంత్ని తిడుతావా అని ఫోన్ బెదిరింపులు వస్తున్నాయి. కానీ ఆ వ్యక్తి కనీసం నా వెల్ఫేర్ కానీ, వెల్ఫేర్ అంటే నాకు ఏదో కోట్లు ఇచ్చి పార్టీ పదవులు ఇచ్చి కాదు, కోర్టు కేసులకు.
ఓకే.